హాయ్ అండి, ఇదైతే హల్దీ ఫంక్షన్ అయిపోయి పెళ్లి కూతురు చేయడం అంతా అయిపోయిన తర్వాత అందరం కలిసి డ్యాన్స్ అయితే వేశారనమాట. నేను కూడా వేశాను. నేను, మా బాబాయ్ వాళ్ళు, మామ, చిన్నాన్న వాళ్ళందరం కలిసి, డాడీ, మేమందరం కలిసి వన్ సైడ్ అయితే డ్యాన్స్ స్టార్ట్ చేసామన్నమాట. సాంగ్ యాడ్ చేద్దామంటే కాపీరైట్ వస్తుందన్నమాట. అందుకని నేను నార్మల్గా వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. షార్ట్ వీడియోలో అయితే డ్యాన్స్ వీడియో పెడతాను చూడండి. ఇంకా మా ఇంటికాడైతే ఇదే డ్యాన్స్ లాస్ట్ అయిపోయింది నాది. నా పెళ్ళప్పుడే విరేనా సాంగ్ అనేది మా ఎస్టీ సాంగ్ అయితే రిలీజ్ అయిందనమాట. ఆ సాంగ్ చాలా బాగుంది, మీనింగ్ కూడా చాలా ఉంది. ఆ సాంగ్కి మేము డ్యాన్స్ అయితే వేద్దామని అనుకున్నాము. పెళ్ళికి డ్యాన్స్ వేయాలని చాలానే అనుకున్నాం, బట్ కుదరలేదనమాట. పెళ్ళి హడావిడిలో మొత్తం అక్కడే అయిపోయింది. కానీ చాలా బాగా ఎంజాయ్ చేసాము పెళ్ళి ముందు. నాకు ఈ చిన్న చిన్న వీడియోస్ అన్నీ మా చెల్లెలు వాళ్ళు తీసి పెట్టారనమాట. నేను వాళ్ళకి చెప్పి పెట్టాను తీయండి అని చెప్పేసి. వాళ్ళకి ఛాన్స్ దొరికినప్పుడల్లా తీసి అయితే పెట్టారు. అవే నాకు మెమొరీ మెమొరీస్గా అయితే ఉండిపోయాయి. ఇప్పుడు నా మ్యారేజ్ అయితే మా విలేజ్లో చాలా గ్రాండ్గా జరిగింది. మీకు భరత్ మ్యారేజ్ వీడియోస్ అన్నీ పెడతాను, చూసి మీరే చెప్పండి ఎలా అయ్యింది అనేది. అయితే ఇలా మొత్తం జరగడానికైతే రీజన్ మా చిన్నమ్మ, మా చిన్నాన్న వాళ్ళే అండి. వాళ్ళే మొత్తం చూసుకున్నారనమాట. చూసుకున్నారు, చేయడం కూడా వాళ్ళే చేశారు. అసలు నా మ్యారేజ్కి అంత బడ్జెట్ పెట్టుకో పెట్టాలి అని కూడా మేము అనుకోలేదు. ఏదో అలా అయిపోయిందనమాట. చాలా గ్రాండ్గా అయిపోయింది. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను కూడా. నేను ఫీల్ అవ్వడమే కాదు, మా విలేజ్లో పది మంది చెప్పుకునేలా చేశారనమాట నా మ్యారేజ్ అయితే. ఇంకా నా మ్యారేజ్లో గొప్పగా చెప్పుకోవాల్సిన విషయం ఏంటంటే అసలు గొడవే జరగలేదు. మ్యాక్సిమం మా ఎస్టీ వాళ్ళలో పెళ్ళి జరిగితే తప్పకుండా కొంచెమైనా గొడవ అవుతుందన్నమాట. మా పెళ్ళిలో అయితే అలాంటిది ఏది కాలేదు. అదే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాం మేమైతే. మా ఇంట్లో అయితే నాదే ఫస్ట్ పెళ్ళి అనమాట. నేనే పెద్దదాన్ని. సో మా వాళ్ళకైతే, మా అమ్మ వాళ్ళకి ఏదీ తెలియదు అసలు. అంతా చెప్పింది చేసింది కూడా మా చిన్నాన్ననే. పెళ్ళిలో కూడా మా డాడీ కన్నా ఎక్కువ తనే చూసుకున్నారు అంతా. నా మ్యారేజ్కి ఎక్కువగా టెన్షన్ తీసుకోకుండా ఉండడానికి రీజన్ అయితే మా చిన్నాన్ననే అనమాట. తనే తన చేతులపై నుంచి అన్నీ చేయడం వల్లనే మా డాడీకి ఎక్కువ టెన్షన్ లేకుండే అనమాట. లేదంటే ఎంత టెన్షన్ పడుతుండేనేమో. ఎవరికైనా ఇంత పెద్ద ఫంక్షన్ చేస్తున్నారంటే కొంచెమన్నా ఉంటుంది కదండి. పెళ్ళికి సంబంధించిన సామాన్లు ఏమైనా తేడానికి వెళ్తే మాత్రం అందరూ చిన్నాన్ననే అడిగేవాళ్ళు, తండ్రి మీరేనా అని చెప్పేసి. అంత హుషారుగా పాల్గొనే వాళ్ళు అనమాట ప్రతి దాంట్లోనూ. ఎవరైనా పెళ్ళి ఉందంటే ఒక నెల ముందో రెండు నెలల ముందో ఇంటికి వెళ్ళిపోయి అన్నీ చేసుకుంటారు. బట్ మేము అట్లా కాదనమాట. ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ ముందు వెళ్ళాము. ఎందుకంటే అన్ని సామాన్లు ప్రతి ఒక్కటి కొనుక్కొని ఇక్కడే మా చిన్నమ్మల ఇంటికాడ నుంచి కొనుక్కొని వాళ్ళ వెహికల్లోనే పెట్టించి మరీ ఇంటికి పంపించారు. ఆ వెహికల్ వెంబడి కూడా మేము వెళ్ళలేదన్నమాట. మా చిన్నాన్ననే వాళ్ళకి తెలిసిన వాళ్ళతో పంపించేశారు.